హాయ్ అండి, నేను మీ శ్రీకాంత్, శ్రేయోభిలాషి శ్రీకాంత్ అండి. మీ అందరి కోసం మరొక అద్భుతమైనటువంటి ప్లాటు తీసుకొచ్చానండి. ఈ ప్లాట్ గురించి చెప్పాలంటే ఇగో ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. ఇక్కడ నుంచి ఇది వెస్ట్ ఫేసు అండ్ అదేవిధంగా సౌత్ ఫేసు, టూ సైడ్ రోడ్లు ఉంటాయి ఇవి ఈ ప్లాట్కి. ఈ ప్లాట్ వచ్చేసి మొత్తం టోటల్గా 250 స్క్వేర్ యార్డ్స్ ఉంటుందండి. ఇది మొత్తం వచ్చేసి 250 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి 166 స్క్వేర్ యార్డ్స్ స్క్వేర్లో ఉంటుంది, నాలుగు మూలలు ఉంటుంది. అండ్ మిగతాది 84 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి క్రాస్లో ఉంటుంది. అంటే మొత్తము వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు మొత్తానికి 160 స్క్వేర్ యార్డ్స్కి మాత్రమే మాకు రేట్ ఇవ్వాలి, మిగతా దానికి మేము ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసేస్తాము, వాళ్ళు చాలా అమౌంట్ కట్టుకుంటే చాలండి అంటున్నారు. ఇక్కడ కనిపించేది వచ్చేసి స్కూల్ అండి, అది ఇంటర్నేషనల్ స్కూలు. ఇవన్నీ కూడా బిల్డింగ్స్ దగ్గరలో ఉన్నాయి. ఇవన్నీ చూస్తారు కదా, ఇది కొత్త కన్స్ట్రక్షన్ ఇదంతా కూడా. ఇది ఈ శంషాబాద్కి చాలా దగ్గర ఈ స్కూల్ అండి. ఇది మనం ఇందాక చెప్పినా కదా, ఇది స్కూల్, ఇంటర్నేషనల్ స్కూలు. ఈ స్కూల్ కూడా స్టార్ట్ అయిందంటే ఈ ఏరియాలో ఇంకా చాలా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి మనం ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ నుంచి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సిద్దింత నుంచి కూడా రావచ్చు, అంటే శంషాబాద్ కంటే బిఫోర్ నుంచి కూడా రావచ్చు. అండ్ అదేవిధంగా ఈ ప్లాట్కి వచ్చేసి మనం ఇక్కడ తుక్కుగూడ నుంచి కూడా రావచ్చు. ఎక్కడ నుంచి? ఇక్కడ తుక్కుగూడ నుంచి కూడా రావచ్చు. అండ్ ఇది ఎయిర్పోర్ట్కు చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది ఈ ప్లాటు. ఇది వచ్చేసి ఇది మన 40 ఫీట్ రోడ్ అండి. ఇది ఇవతల ముందు వెంచర్స్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఇది వచ్చేసి 33 ఫీట్ రోడ్ అండి. ఇది బిల్డింగ్. కాబట్టి హైదరాబాద్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది ఇది. ఎవరైనా మంచి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చండి. ఇదంతా కూడా కనిపిస్తుంది కదండి, ఇదంతా కూడా ప్లాట్, అక్కడ కొత్త బిల్డింగ్ ఇదంతా కూడా. ఇది హైదరాబాద్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మనం ఎటు చూసినా శంషాబాద్ అంటేనే మరొక ఫ్యూచర్ హైటెక్ సిటీ అని చెప్పొచ్చు. కాబట్టి మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. ఇది దీనికి హైలైట్ ఏంటంటే మొత్తం 250 స్క్వేర్ యార్డ్స్లో 166 స్క్వేర్ యార్డ్స్కి మాత్రమే పేమెంట్ చేయాలి, మిగతా 84 స్క్వేర్ యార్డ్స్ వాళ్ళే ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తా అంటున్నారు. ఇక్కడ ఉన్నాయి కదా ప్లాట్స్, ఇగో ఇది అండి. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి అది ఇది వేరే ప్లాట్. అది village to village connectivity road అండి, చెప్పడం మర్చిపోయాను. ఇది village to village connectivity road, అంటే మధ్యలో రోడ్ ఇది. కాబట్టి ఎవరికైనా నచ్చితే మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా ఇలాంటివి మంచి మంచి వీడియోస్ కోసం మీ సపోర్ట్ మాకు కావాలండి. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.